నా అభిమానులందరికీ శుభ మధ్యాహ్నము. భక్తి చిహ్నాల అర్థ పరమార్థాలు ఏమిటి అనేది మీకు నేను వీక్షింపచేస్తున్నాను. ఓంకారం సమస్త విశ్వానికి ప్రతిరూపం. అందుకే అక్షరాభ్యాసంలో తొలుతగా ఓం అని రాయిస్తారు. నెక్స్ట్ లక్ష్మీ పాదాలను ఇంటి గోడలపై వేస్తారు. సకల శుభాలకి గుర్తిది. సీమంతం చేసిన స్త్రీ కాలిని కుంకుమపై అద్దించి ఆ పాద ముద్రను ఇంట్లో పడేలా నడిపిస్తారు. నెక్స్ట్ స్వస్తిక గుర్తు కూడా సకల శుభాల కోసమే. సూర్యదేవునికి ప్రతిరూపమే స్వస్తిక్ గుర్తు. వ్యాపార పుస్తకాల మీద, ఇంటి గోడలపైన, అనేక వాటి మీద వీటిని వ్రాసుకుంటారు. నెక్స్ట్ కమలము హిందువుల పవిత్ర చిహ్నము. కమలము బురదలోనూ ధూళిలోనూ ఉంటుంది. దాని అర్థం ఏంటంటే సమాజంలోని చెడు కుట్రలు, కుతంత్రాలు మధ్య నివసిస్తున్న వాటికి అతీతంగా స్వచ్ఛందంగా కమలంలా విరాజిల్లమని అర్థం. నెక్స్ట్ పూర్ణకుంభం క్షీర సాగర మథనంలో ఉద్భవించిన అమృత కలశంతో సమానము. సంపూర్ణ సుఖజీవనాన్ని ఇవ్వమని వేడుకోవడమే ఈ పూర్ణకుంభం యొక్క పూజ. లోకా సమస్త సుఖినో భవంతు.